నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో పలానా మనుషులు టీడీపీ వాళ్ళు పలానా సోషల్ యాక్టివిస్టులు ఈ గీతాంజలి ఆవిడ చావుకి కారణం అని చెప్పి ఒక దొంగ అబద్ధపు ప్రచారం స్టార్ట్ చేశారు అంటే మా మీద ఎన్ని ట్రోల్స్ చేశారు ఎంత రకంగా అబ్యూస్ చేశారు ఎంత లేకిగా మార్ఫింగ్లు చేశారో అందరికీ తెలుసు ఇదే మేము కొత్తగా వచ్చి చెప్పుకోకర్లా కేవలం మా పార్టీ మమ్మల్ని సపోర్ట్ చేసింది ప్రతి అడుగున మా వెనకాల నిలబడింది అండ్ మాకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చింది కాబట్టి ఇలాంటివి ఎన్ని వచ్చినా సరే మేము తట్టుకొని నిలబడి ఈరోజు జగన్ గారిని వైసీపీ పార్టీని ఉతికి ఆరాస్తున్నాం మిమ్మల్ని భయపెడుతున్నాం మా మీద అబద్ధపు కేసులు పెట్టేలా చేస్తున్నాం అంటే అది కేవలం మా పార్టీ మాకు ఇచ్చే సపోర్టు మీలాగా మీ పార్టీలోనే మిమ్మల్ని వాడుకొని ఆ తర్వాత పని అయిపోయాక చంపేయటం లేకపోతే మిమ్మల్ని పక్కకు తోసేయటం పక్క రాష్ట్రాలకు నెట్టేయటం ఇలాంటి దరిద్రగట పనులు ఎప్పుడు మా పార్టీ చేయలే మీకు అయినా సరే నా మీద కేసులు పెట్టాలి ప్రూవ్ చేయండి నేను తప్పు చేసి ఉంటే ఆ అమ్మాయి మీద ఒక్క మాట అయినా తప్పుడుగా మాట్లాడుంటే ప్రూవ్ చేసుకో నేను చెప్తున్నా చూడు నేను తప్పుడుగా ఇప్పుడు ఎక్కడ ఎవరి మీద మాట్లాడలేదు ఖచ్చితంగా చెప్తున్నా నేను జగన్మోహన్ రెడ్డిని రోల్ చేసా ఖచ్చితంగా చెప్తున్నా రోజాని రోల్ చేసా కొడాల నాణ్యం చేసా లేకపోతే ప్రతి కోన్ కిస్క గొట్టంగాడు ఉన్న ప్రతి ఎమ్మెల్యేని రోల్ చేసా వాళ్ళు చేసిన తప్పులకి మీకు దమ్ముంటే ప్రతి వీడియో నా ఇన్స్టాగ్రామ్ లో ఉంటది నా ట్విట్టర్ లో ఉంటది లేకపోతే నా ఫేస్బుక్ లో ఉంటది ఎత్తుక్కోండి ఓపెన్ గా ఉంటుంది ఏది డిలీట్ చేయను దేనికి భయపడను ఓపెన్ గా ఉంటుంది కాలర్ ఎగ్గోసుకొని మొగ్గోడిలాగా వచ్చి నా మీద కేసు పెట్టండి లేదంటే ఒప్పుకోండి ఇంటికి గాజుల సెట్ పంపిస్తావు ఒక్కొక్కడికి తాడేపల్లి ప్యాలెస్ కూడా పంపిస్తా పిచ్చి పిచ్చి అసలు వస్తే మూతిపల్లి రాళ్ళు కొడుతున్నాను